मस्त <old> Yeah, yes. జై తెలంగాణపై దాడి చేస్తున్నవంటాడు ఎస్ఐ మస్తు వెంకటే జై తెలంగాణపై దాడి చేస్తున్నవంటాడు వెంకటే జై తెలంగాణపై దాడి చేస్తున్నాడు జై తెలంగాణపై దాడి చేస్తున్న ఎస్ఐని వెంకటే జై తెలంగాణపై దాడి చేస్తున్నవంటాడు వెంకటే దాడి చేస్తున్న ఎస్ఐని వెంకటే జై తెలంగాణ జై తెలంగాణ జై ఏనా సార్ మూడు మూడు రోజుల క్రితం సాయంత్రము ఐదు ఐదున్నర మధ్యలో నేను కోర్టులో ఉన్నాంగా ఒక అబ్బాయి మా అబ్బాయి ఫ్రెండు నాకు ఫోన్ చేసినాడు సార్ మీ అబ్బాయిని రాజీవ్ పార్క్ దగ్గర కొన్ టౌన్ ఎస్ఐ మధుసూదన్ రెడ్డి బాగా కుట్టినాడు సార్ మీ అబ్బాయి సొమ్మసిల్లి కింద పడి ఉన్నాడు సార్ ఎక్కడుండవు సార్ నువ్వు అర్జెంటుగా రాని నాకు ఫోన్ చేసినాడు నేను వెంటనే ఆ కట్ట మీందుకి వెళ్ళిపోయినా పోయినాక జనాలంతా దాదాపు రెండు వందల మంది చుట్టూరు ఉన్నారు మా అబ్బాయి కింద పడి ఉన్నాడు అప్పుడు పోయి నేను ఏం సార్ మా అబ్బాయిని ఆ రకంగా ఏ దేనికి అని నేను అడగ్గా కథ ఏందిరా నా రూమ్స్ అదే నా నేను ఉండే పొజిషన్ అదే కాబట్టి నేను ఎవరికి భయపడేవా కాదు నేను కొడతయ్యా నీ కథ ఏది నువ్వు లీగల్గా ఏమని ఉంటే పుష్పటి చేసుకోపో నేను కూడా లీగల్గా ఏదో ఒకటి కట్టో గిట్టో కట్టుకొని సేకి నేను ఏదో ఒకటి కేసు పెడతాను మీ మీద నన్ను ఏమీ పెరగలేవు అనే రకంగా మాట్లాడినాడు నేను ఎస్సీ కాబట్టి ఆయన వల్గర్గా ఒక చిన్న చూపుగా ఒక లాయర్గా ఉండే కానీ ఒక జీపీగా నేను ఈ జిల్లా కొట్టు జీపీగా పనిచేసిన ఆయన నాకు తెలుసు గతం నుండి కొడక అయినా ఏం సార్ నువ్వు అట్లా మాట్లాడతావే నీ భాష మాట్లాడవంటే నా భాషే ఇంత నువ్వు నన్ను ఏమి పెరగలవు నీ సేద ఏమవుతుంది హే పో ఇంటి అనే మాటలు మాట్లాడాడు ఆయన నాకు ఎక్కడ రెస్పాన్స్ లే నేను ఒక ఎస్సీ కాబట్టి ఒక చిన్న చూపుగా ఒక ఎస్సీ ఎస్టీకి సంబంధించిన వాళ్ళు మీ పొజిషన్ ఇంతే అనే రకంగా మాట్లాడాడు ఆయన భాష చూస్తే ఎంట్రీ సార్ ఆ అబ్బాయి చనిపోతాడు సార్ ఏంటంటే అవయ్యా కొర్తా నువ్వు ఏం చేస్తావు ఏమి నన్ను ఎవడు ఏమి చేయలేడు ఎవడు నన్ను ఏ దాంట్లో ఏమి పేర్కోలేడు రకంగా కానీ భాషతో మాట్లాడిన విషయం అది సార్ ఆ కీసీ సార్ అంటే లేదు వన్ టౌన్లో ఇంటి మర్యాద కంటే కొంతమంది కానిస్టేబుల్ ఏదో మా సార్తో అట్లా మాట్లాడతామని నన్ను అడ్డగించారు అయ్యా పోయా నువ్వు మర్యాదగా పో అనే రకంగా కూడా నన్ను మాట్లాడినాడు కాబట్టి ఇంతట్లో ఆయన సస్పెండ్ చేయాలా ప్లస్ వచ్చి మేము కేసు పెట్టినాము వన్ టౌన్లో కూడా ప్లస్ వచ్చి ఎస్పీ కూడా ఇచ్చినాము ఆయన మీద యాక్షన్ తీసుకోవాలా అంతేకాదు ఈ యాక్షన్ కింద తీసుకోకుంటే మేము నిరాహార దీక్ష కూడా కూర్చుకునేదానికి సిద్ధంగా ఉన్నాము లేదు ఒక ఎస్ఐ కావచ్చు ఒక పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు లీగల్ కావచ్చు చట్టపరంగా కావచ్చు ఎవరిని దాడి చేసేదానికి ఏ చట్టంలో లేదు ఆయన యాక్షన్ తీసుకోవచ్చు ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతానికి ఆయన ఏదన్నా బండే బండే పట్టుకున్నాడు అతనికి లైసెన్స్ లేకుంటే ఏదైనా పెనాల్టీ వేయి లేకుంటే కోర్టుకి అప్పో చెప్పు కోర్టు చూసుకుంటుంది ఆయన నేరస్తులను ఏదైనా విలువ చేస్తే కానీ నీకైతే ఎక్కడ అధికారం లేదు కాబట్టి మా అబ్బాయిని భయంకరం కొట్టినాడు ఆ అబ్బాయిని హాస్పిటల్లో పోయి చేరుచే హాస్పిటల్ మూడు గంటల వరకు మాకు ఎక్కడ అడ్మిషన్ ఇవ్వకుండాను పోలీసు కాబట్టి అక్కడ డాక్టర్లను కూడా భయపెట్టిన రోజు అది నేను నాలుగు గంటల తర్వాత ఆ అబ్బాయిని అడ్మిషన్ చేసినారు ఏం లేదు పోని అక్కడ కూడా కవర్ చేసినారు ఏంటంటే అతనికి అక్కడ హాస్పిటల్లో ఎమర్జెన్సీ సర్టిఫికెట్ ఇచ్చే ఇతని ఇతని మీద కేసు కడతారనే ఉద్దేశంతో డాక్టర్లను కూడా భయపించిన కాలం అది కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు ఒక న్యాయవాదిగా ఉండే నా కొడుకు నేను వంట చేసిన ప్పుడు మామూలు సామాన్య మనిషిని నువ్వు బతకలిస్తావు అనేది కూడా నాకు పూర్తిగా పూర్తిగా అర్థమైంది అంతేకాదు అతని మీద వెంటనే యాక్షన్ తీసుకొని అతని మీద యాక్షన్ తీసుకొని ఆయన చేసిన తప్పుకు క్షమాపణ చెప్పిన కాదు కాబట్టి అతని మీద కేసు పెట్టి లీగల్గా ప్రొసీడ్ అయితే మాకు మంచిదని మా ఎస్సీ ఎస్సీటీ మైనార్టీ లీగల్ తరఫున అడ్వకేట్స్ తరఫున కూడా మేము రెండు చేతులు ఎత్తి మేము దండం పెడతామని నేను మన స్ఫూర్తిగా మీకు తెలియజేస్తున్నాను